Welcome to Z4 news morning with VK కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వంశీ కృష్ణగౌడ్. ప్రతిరోజు న్యూస్ అనాలిసిస్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. అదే మార్నింగ్ విత్ వికే. ఈ అనాలిసిస్లో న్యూస్ పేపర్కి సంబంధించిన హెడ్లైన్స్ని, వాటి విశ్లేషణని మీ ముందుంచడం జరుగుతుంది. ఈరోజు మొదటగా మనం చూస్తే నమస్తే తెలంగాణకు సంబంధించిన న్యూస్ ఐటమ్ ఒకటి చూస్తున్నాం. దగా కాంగ్రెస్ వంచనా శిల్పం, ప్రజల్ని గందరగోళ పరిచేందుకే మకిలి చేష్టలు, అందుకోసం పెద్దల కనుసన్నల్లో టీం. పాలన చేతకాదు, సమాధానం చెప్పే దమ్ము లేదు, కానీ దుష్ప్రచారంలో number 1 Congress. INC Telangana IT cell ద్వారా చేస్తున్న ఇలాంటి వికృత చేష్టలు దివాలాకోరు దిగజారు రాజకీయాలకు నిదర్శనం. ఇలాంటి చిల్లర చేష్టలు మానుకోకపోతే చట్టపరమైన చర్యలకు ఉపక్రమిస్తామని హెచ్చరిస్తున్నాం. harish rao గారు, రాష్ట్ర మాజీ ఆర్థిక మంత్రివర్యులు, సిద్దిపేట ఎమ్మెల్యే, తెలంగాణ ఉద్యమంలో బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి కూడా ఉన్నటువంటి క్రమశిక్షణ గల సైనికుడు తన్నీరు harish rao గారు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం కనుక గమనించినట్టయితే కాంగ్రెస్ IT cell చాలా రకాల వార్తలను ఒక ఈ పేపర్స్ అనే పేరుతోటి వాటిని పబ్లిష్ చేయకుండా, అంటే బయట ఎక్కడ కూడా ప్రింటింగ్ పేపర్లుగా రాకున్నా కానీ సోషల్ మీడియాలో తిప్పేందుకు వారు కొన్ని ఈ పేపర్స్ని క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ ఈ పేపర్స్ని హైర్ చేసుకొని, లేకపోతే వారికి కొంత డబ్బులు ఇచ్చి ఆ పేపర్లలో కొన్ని స్టోరీలు రాసి వాటిని షేర్ చేస్తుంది. 2028లో బీఆర్ఎస్ కష్టమే, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ క్షుద్ర పూజలు. ఇంకో కనుక ముఖ్యమైన వార్త, ఇది లేటెస్ట్ వార్త చూస్తే, కొత్త పార్టీ పెట్టడమా బీజేపీలో చేరడమా, ఇది harish rao గారికి సంబంధించిన ఒక ముఖ్యమైన వార్త, అప్డేట్గానే చెప్పవచ్చు. ఇది రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక సంచలనం. ఎందుకంటే 2001లో నాడు టీఆర్ఎస్ పార్టీగా పుట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి నేడు బీఆర్ఎస్గా మారినప్పటికీ 2001 ప్రకటన కంటే ముందు నుంచే ఆయన కేసీఆర్ గారి వెంట నడుస్తూ కేసీఆర్ గారి ఆదేశాల మేరకు ఆయన కనుసైగల్లో ఏ రకమైన పని అప్పచెప్తే ఆ బాధ్యతను విజయవంతంగా పూర్తి చేయడంలో ఒక క్రమశిక్షణ గల సైనికుడుగా harish rao గారు ఉన్నారు. harish rao గారికి సంబంధించి ఈ రకంగా వార్త వస్తుంటే ఆయన బాధపడుతున్నా అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ కూడా నిన్న ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా చాలా మటుకు మసాలా వార్తలే వస్తుంటాయి. ఎందుకంటే మంచి చెప్పులు దొరుకునే లోపల చెడు ఊరంతా తిరిగేస్తుందట. ఈ రకంగా మొదటి నుంచి కూడా అనేక రకాల కుట్రలు బీఆర్ఎస్ పార్టీ పైన చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మొదటి నుంచి కూడా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కూడా అనేక రకాల ఇబ్బందులు పెట్టడం జరిగింది. నాటి ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర గారి హయాంలో నుంచి నేటి వరకు కూడా అనేక రకాల కుట్రలు కుతంత్రాలను బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొందని చెప్పేసి harish rao గారు చెప్తున్నారు. ఇది కూడా IT cell వాళ్ళు వండి వారుస్తున్నటువంటి ఈ వార్తలను తెలంగాణ ప్రజలు ఎవరు నమ్మొద్దు. నేను క్రమశిక్షణ గల సైనికుడిగా కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తా, ఎప్పుడు కూడా కేసీఆర్ని ధిక్కరించి వెళ్ళను అని చెప్పేసి harish rao గారు చెప్తున్నారు. దీనికి కనుక కారణం కనుక మనం చూసినట్టయితే వాళ్ళు మొన్నటి బహిరంగ సభలో ఎల్కతుర్తిలో జరిగినటువంటి వరంగల్ బహిరంగ సభలో harish rao గారి ఫోటో పెట్టలేదని చెప్పేసి ఒకటి, harish rao గారు అక్కడికి వెళ్ళలేదని చెప్పేసి ఒకటి, ఏర్పాటు పరిశీలించడంలో అక్కడ వెళ్ళలేదని చెప్పేసి రెండు వార్తలు అసలు మీడియాలో కనిపించడం లేదని ఈ రకంగా వాళ్ళు ఒక దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. అసలు harish rao గారు అప్పుడు నేను లేను, ఒక 4 డేస్ నేను తిరుపతి వేరే కార్యక్రమాలకు వెళ్ళడం జరిగిందని చెప్పేసి ఆయన తిరుపతి నుంచి రాగానే డైరెక్ట్గా అక్కడ సభాస్థలి ఏర్పాట్లను పరిశీలించడం జరిగింది. ఆ తర్వాత కూడా మీడియా ఛానళ్ళలో ఇంటర్వ్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ఫోటో విషయానికి వస్తే అదంతా మా పార్టీ అంతర్గత వ్యవహారం అని చెప్పేసి ఆఫ్ the record చెప్తున్నారు. నిజంగా నాకున్న స్థానం నాకుంటుంది, నా స్థానం ఏందో నాయకుడు నాకు పార్టీలో అవకాశం ఇచ్చిండు, నా స్థానం ఏందో భవిష్యత్తులో ప్రజలు నిర్ణయం చేస్తారు కానీ ఎవరో ఈ రకంగా దుష్ప్రచారం చేయడం తగదు అని చెప్పేసి చెప్తున్నాడు. నిజంగా కూడా పాలన చేతగాకనే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ సభ విజయవంతమైందనే ఉద్దేశంతో ఈ రకంగా అసత్య ప్రచారాలు చేయడం కూడా బాధాకరం అనేసి harish rao గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఆయన ఈ అగ్ని పరీక్షలు ఎప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి. ఆయనకు ఎన్నో రకాలుగా గతంలో కూడా వార్తలు వడ్డించడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా ఆయన ఖండిస్తూ వస్తున్నాడు. అసలు ఎప్పుడు అడిగినా కేటీఆర్ గారి ఇంటర్వ్యూలో కానీ harish rao గారి ఇంటర్వ్యూలో కానీ ఏ మీడియా ఛానల్ కూడా అసలు తదుపరి ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి మీ ఇద్దరి మధ్యలో వారు ఉన్నది, ఒక కుటుంబ కలహం ఉన్నది, ఒక పార్టీ వైరం ఉన్నది అని చెప్పేసి చెప్తున్నారు. నిజంగా కూడా ఎవరు అదృష్టాన్ని ఎవరు కాదనలేరు. నిజంగా రేవంత్ రెడ్డి గారు టైంకి వచ్చేసి ఆయన వేరే పార్టీకి చెందిన వ్యక్తి అయినప్పటికీ పుట్టు కాంగ్రెస్ ఉన్న వాళ్ళందరినీ తలదన్ని ఆయన వచ్చి వాళ్ళకు సీఎం పీఠం మీద కూర్చొని అందరినీ డిక్టేట్ చేసే పరిస్థితి వచ్చింది. నిజంగా కూడా రాసి పెట్టుంటే harish rao గారికి కానీ కేటీఆర్ గారికి కానీ ఎవరికి రాసి పెట్టున్నా ఎవరు రాతను ఎవరు మార్చలేరు అనేది జగమెరిగిన సత్యం. కాబట్టి ఆ అవకాశాలు అనేటి మా నాయకుడు కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు ఆయన్నే మాకు నాయకుడు, ఆయన్నే మాకు ముఖ్యమంత్రి అని చెప్పేసి గతంలో కూడా చాలాసార్లు harish rao గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నిజంగా కూడా ఏదైనా సరే భవిష్యత్తును కాలం నిర్ణయిస్తుంది, భవిష్యత్తును అవకాశాలు అనేవి ఎవరో ఇస్తే రావు, ప్రజలు ఇవ్వాలి, ప్రజల్లో నుంచి రావాలి. కాబట్టి ఆ రకమైన అవకాశాలు ప్రశ్న మాకు లేదని చెప్తున్నప్పటికీ నిజంగా విశ్లేషకులు చెప్పే విషయం ఏంటంటే ఆయన కేపబిలిటీ ఉన్న వ్యక్తి, కెపాసిటీ ఉన్న వ్యక్తి. ఆయనకు కనుక నిజంగా కూడా మొదటి నుంచి టీఆర్ఎస్ పార్టీ పెట్టకముందు ఏదైతే సంప్రదింపులు జరిగినాయో తెలంగాణ వాదులకు 1969 ఉద్యమకారులతోటి అనేక రకాల మేధావులతోటి తెలంగాణ విద్యావంతుల వేదిక అనే పేరు మీద కోదండరామ్ గారు కానీ జయశంకర్ గారితో కానీ ఇది ఉద్యమకారులతో కానీ అనేక రకాల చర్చలు జరిపి అసలు తెలంగాణ ఉద్యమాన్ని ఎలా తీసుకుపోవాలని కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోకముందే ఒక 1 year exercise చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను పార్టీని నమ్ముకొని ఉన్నా, అసలు పార్టీ పుట్టక ముందు నుంచి కూడా తెలంగాణ వాదానికి కట్టుబడే ఉన్నా. తర్వాత పార్టీ పుట్టినప్పటి నుంచి 2001 నుంచి 2025 వరకు కేసీఆర్ గారు ఎప్పుడు ఏది ఆదేశించినా పార్టీ ఆదేశించిన పనిని విజయవంతంగా చేయాలనే చూసినా అని చెప్తున్నాడు. ఆయన ట్రబుల్ షూటర్గా కూడా పేరున్నది ఆయనకు.
పార్టీ ఎప్పుడు సమస్యల్లో ఉన్నా నిజంగా ఆపద్ బాంధవునిగా ఒక అర్జునుడిగా ఆయన ముందుకు వచ్చి ఆ ట్రబుల్ని పరిష్కరించే పరిస్థితి ఉంటుంది. అజాత శత్రువుగా ఉన్నాడు. అనవసరమైన మాటలు మాట్లాడుకుంటా ఏదైతే సబ్జెక్ట్ ఉందో ఆ సబ్జెక్ట్నే విమర్శిస్తూ మొదటి నుంచి వస్తూ ఉన్నటువంటి వ్యక్తి, పార్టీలకు అతీతంగా తెలంగాణ ప్రజలు ప్రేమించే వ్యక్తి harish rao గారు భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుందాం. ఇది ఈ వార్త యొక్క సారాంశం. నెక్స్ట్ కనుక ఈనాడులో మనం చూసినట్టయితే ఈనాడు ఒక బ్యానర్ ఐటమ్ ఇవ్వడం జరిగింది. కులగణన నిర్ణయం కాంగ్రెస్ విజయం, రాహుల్ను ప్రధాని మోడీ ఆదర్శంగా తీసుకున్నారు, రాష్ట్ర అనుభవాలను కేంద్రంతో పంచుకునేందుకు సిద్ధం, రాజకీయ లబ్ధి కోసమే భాజపా రాష్ట్ర నాయకుల విమర్శలు. లోక్సభ ఎన్నికల్లో భాజపాకు 400 సీట్లు వస్తే రిజర్వేషన్లు రద్దయ్యేవి, సీఎం రేవంత్ రెడ్డి. విలేకరుల సమావేశంలో నిన్న రేవంత్ రెడ్డి గారు ఇటొక బీసీ వ్యక్తిని ఇటొక బీసీ వ్యక్తిని కూర్చోబెట్టుకున్నాడు. పాపమినే మధుయాష్కి ఏటో దీనంగా చూస్తున్నాడు. ఈ మధుయాష్కి గౌడ్ గారు మాజీ ఎంపీ, ఎల్బీనగర్ నుంచి కూడా ఎమ్మెల్యేగా మన పోటీ చేసి ఓడిపోయినటువంటి వ్యక్తి. ఆయనను ఓడగొట్టింది కూడా సొంత పార్టీ వ్యక్తిలో ఒక బీసీ నాయకుడిని. ఈయన కనుక చూసినట్టయితే గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీని అగ్రస్థానంలో అవకాశం ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయన సిడబ్ల్యూసీ మెంబర్, అంటే ఒక హై లెవెల్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి కేశవరావు గారు. కానీ ఒక పైపు కూర్చోబెట్టుకొని, అంటే ఇది ఒక ఇద్దరు బీసీ వ్యక్తులను కూర్చోబెట్టుకొని నేను బీసీ కులగణన మా విజయం అని చెప్పుకునే ప్రయత్నం చేయడం జరిగింది. దేశంలో మోడీ గారు ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. మేము గతంలో ఎప్పుడో ఆలోచించి తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసినాం, బీసీ కులగణన చేసినాం, దాన్ని దేశానికే రోల్ మోడల్గా మా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మా రాహుల్ గాంధీ గారి ఒత్తిడి మేరకే నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి కౌంటర్గా కిషన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కులగణలో తెలంగాణది రాంగ్ మోడల్, రోల్ మోడల్ అని రేవంత్ రెడ్డి గారు చెప్తుంటే రాంగ్ మోడల్ అని కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు, ఇదే రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి, ఆయన అంటున్నాడు. రేవంత్ సర్కార్ చేసింది బీసీ వ్యతిరేక సర్వే, కేంద్ర నిర్ణయాన్ని తమ ఘనతగా రాహుల్ చెప్పుకోవడం సిగ్గుచేటు. 2010లోనే భాజపా కులగణనకు అనుకూలంగా కేంద్రానికి లేఖ రాసింది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. ఈయన కులగణనకు సంబంధించి ఇది ఒక లేఖను, నాటి లేఖను 2010లో అంటే దాదాపు 15 సంవత్సరాల క్రితమే అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఒక లేఖ రాసింది సుష్మా స్వరాజ్ అని చెప్పేసి ఆ లేఖను చూపించే ప్రయత్నం చేస్తున్నాడు కిషన్ రెడ్డి గారు. నిజంగా కూడా ఈ క్రెడిట్ వార్ అంటే క్రెడిట్ కోసం యుద్ధం జరుగుతుంది ఇక్కడ తెలంగాణలో. కాంగ్రెస్ నాయకులకు, బీజేపీ నాయకులకు మేమే చిత్తశుద్ధి ఉన్నది, మాకే చిత్తశుద్ధి ఉంది అని చెప్పేసి బీసీల మీద ఇద్దరు కూడా కపట ప్రేమ చూపించే పరిస్థితి ఉంది. కపట ప్రేమ అనుకోవడానికి కూడా చాలా ఎందుకంటే ఉన్నాయి అవకాశాలు. ఎందుకంటే చాలా మటుకు కూడా మనం చూస్తున్నాం ఈయనకు అవకాశమే లేదు. ఈయన పక్క కూర్చున్న వ్యక్తికే ఏ అవకాశం లేకుండా అసలు ఆయన దాన్ని చాలా ఆశించిండు. ఆయన పిసిసి పదవి కూడా ఆశించిండు. కానీ ఈయనకు వ్యతిరేకంగా ఈయన సామాజిక వర్గానికి చెందిన గౌడ్నే ఇంకో మహేష్ కుమార్ గౌడ్ను తీసుకొచ్చి పిసిసి అధ్యక్షుని చేసిన వ్యక్తి ఈయన రేవంత్ రెడ్డి గారు. అంటే చిత్తశుద్ధి బీసీల పట్ల ఏ రకంగా ఉందనేది ఈ యొక్క సంఘటన మనం చెప్తున్నాం. అసలు బీజేపీ కూడా బీసీ వాదం ఎత్తుకోవడం జరుగుతుంది. నిజంగా ఈటెల రాజేందర్ను మేము అధ్యక్షుని చేస్తామని అంటున్నారు, కానీ ఈటెల రాజేందర్ను చేయకుండా అడ్డుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ బీసీ వ్యక్తిని ఇక్కడ కనుక పార్టీ అధ్యక్ష పదవి ఇస్తే నెక్స్ట్ సీఎం రేస్లో ఉంటాడు కావచ్చు అని చెప్పేసి అన్ని కుట్రలు చేస్తూ ఆయన అడ్డుకోవడం జరుగుతుంది. బీసీ మోడీ గారు కూడా బీసీ ప్రధానమంత్రి అని చెప్తున్నారు. ఈ రకంగా బీజేపీ అనేక రకాలుగా కూడా ఈ మధ్య అంబేద్కర్కి సంబంధించిన కార్యక్రమాలు మేము ఎస్సీ ఎస్టీ బీసీలకు దగ్గర అవుతున్నాం అనే మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది. నిజంగా హర్షించదగ్గ విషయమే అయినప్పటికీ ఆ చిత్తశుద్ధిని నిజంగా చూపించాలి, గ్రౌండ్ లెవెల్లో చూపించాలి. అనేక రకాల అవకాశాలు బీసీలకు ఎస్సీ ఎస్టీలకు వచ్చే విషయం అయితే దాన్ని కల్పించినప్పుడే ఆ చిత్తశుద్ధి నిరూపితం చేసుకోవచ్చు అని చెప్పవచ్చు. రేవంత్ రెడ్డి గారికి ఇంకొక విషయం కూడా మనం చూసినట్టయితే నమస్తే తెలంగాణలో దీనికి సంబంధించి ఒక వార్త వచ్చింది. పంచాయతీ మళ్ళీ మొదలు, కేంద్ర ప్రకటనతో ఎన్నికలకు సందిగ్ధత, 42% రిజర్వేషన్ల పెంపు అనుమానమే, స్థానిక ఎన్నికల నిర్వహణ ప్రశ్నార్థకం, గతంలో మాదిరిగా నిర్వహణే మార్గం, అదే జరిగితే హామీకి కాంగ్రెస్ మంగళం, స్థానిక ఎన్నికలపై రేవంత్ దాటవేత, 42% కోటా అమలుపై స్పందించని సీఎం. ఇది మనం చూసినట్టయితే రేవంత్ రెడ్డి గారు ఒక ఇద్దరు బీసీలను కూర్చోబెట్టి మధ్యలో ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దేశంలో మమ్మల్ని చూసే మోడీ నేర్చుకున్నాడు అని చెప్తున్నాడు. నిజంగా కనుక ఆయన చిత్తశుద్ధి ఉంటే ఒక ఫేక్ సర్వే చేయడం జరిగింది. ఆ ఫేక్ సర్వే అని అంటే నిజంగా కూడా ఆ సర్వేకి ఎప్పుడు కూడా స్టాండిటీ లేదు. మొదటి నుంచి కూడా దాని విశ్లేషకులు చెప్తున్న విషయం ఏంటంటే చట్టబద్ధత లేకుండా, దానికి ఒక ప్రామాణికత లేకుండా, అసలు డెడికేటెడ్ బీసీ కమిషన్ తోటి నిర్వహించకుండా ఏదో బయట వ్యక్తులతో నిర్వహించిన సర్వేకి చట్టబద్ధత ఉండదు కాబట్టి దాని తర్వాత ఇబ్బందులు అవుతాయి అని ఆల్రెడీ ఎక్స్పర్ట్స్ చెప్పడం జరిగింది. కానీ దానికి పట్టించుకోకుండా ఆయన ఒక సర్వే చేసిండు. ఆ సర్వే రిపోర్ట్ ఏందనేది కూడా చెప్పలే. ఆ తర్వాత ఆగమాగం ఏం చేస్తుండంటే మేము 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. 42% బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే దానికి చిత్తశుద్ధితోటి కొన్ని పనులు చేయాల్సిన అవసరం ఉంది. ఆ రాజ్యాంగ సవరణ జరిగి కేంద్రంలో ఆమోదం పొంది పార్లమెంటు ఆమోదం పొందాలనంటే తీసుకోవాల్సిన చర్యలు తీసుకోకుండా ఏదో వంతుకు మేము చేసినాం, మళ్ళీ ఇది బీజేపీ మీద నెపం నెట్టేయడానికి కోసమే రేవంత్ రెడ్డి గారు చేసిండ్రు అని చెప్పేసి ఈ వార్త యొక్క సారాంశంగా మనం చూస్తున్నాం. పైన ఏమంటుండు ఇంకో వార్తలో మనం చూసినట్టయితే బీసీలకు అసలు దేశంలోనే మా రోల్ మోడల్ అంటే నీ రోల్ మోడల్ ఏమైంది? 42% రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే నువ్వు కనుక స్థానిక సంస్థల ఎన్నికకు వెళ్తే నిజంగా నీకు పాలాభిషేకాలు పార్టీలకు అతీతంగా చేస్తారు. ఆ పరిస్థితి లేకుండా ఏదో వంతుకు దాసరి కాలాడిస్తున్నట్టు నువ్వు చేస్తున్న పరిస్థితి ఏంది అని అంటే, మేము ఏదో చేస్తున్నాము, మా నటన చూడండి, స్క్రీన్ పే తర్వాత బీజేపీ అంటే బాల్ బీజేపీ కోర్టులో వేస్తున్నా అని చెప్పేసి ఒక రాజకీయ వ్యూహం మాత్రమే చేస్తున్నాడు తప్పితే బీసీల పట్ల నిజమైన చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి గారు మీరు 42% రిజర్వేషన్ అమలు చేసినాకనే స్థానిక సంస్థల ఎన్నికకు వెళ్ళాలని కోరుకుందాం. ఇది ఈ వార్త యొక్క సారాంశం చూస్తే, ఇంకా మిగతా వార్తలు ఏమున్నాయో చూస్తే, మోడీ గారికి సంబంధించి ఒక వార్త మనం చూస్తున్నాం. జగతికి అందిద్దాం, ప్రపంచ వినోద కేంద్రంగా దేశం, వేవ్స్ సదస్సులో ప్రధాని మోడీ, హాజరైన సినీ వాణిజ్య ప్రముఖులు. వేవ్స్ అంటే ఏంటంటే World Audio Visual and Entertainment Summit. World Audio Visual and Entertainment Summit అనేది ఇది ఒక సమావేశం జరిగింది. దీనికి సంబంధించి సినీ ప్రముఖులు కూడా చాలామంది వెళ్ళిరు. మన రాష్ట్రం నుంచి కూడా తెలుగు సినీ ఇండస్ట్రీస్ నుంచి కూడా వెళ్ళిరు. ఇది ఒక ఇంటర్నేషనల్ సదస్సు. దీనికి సంబంధించి ఏంటంటే సంగీతం, సినిమా, గేమింగ్ ఈ మూడు రంగాలు అనేటి భారతదేశానికి ఫ్యూచర్లో ఉన్న రంగాలు అని చెప్పేసి ఒకటి చెప్తున్నారు. నిజంగా కూడా ప్రపంచ వినోద కేంద్రంగా భారత్ మారిపోతుంది. మన తెలుగు సినిమా స్టెమినా కూడా చూసుకున్నట్టయితే ఆర్ఆర్ఆర్ కానీ బాహుబలి కానీ ఇది అంతర్జాతీయ స్థాయిలో ఇప్పుడు జపాన్లో, చైనాలో కూడా ఆర్ఆర్ఆర్ నడుస్తుందంటే ఇప్పుడు వాళ్ళ భాషల్లో తర్జుమా చేసిరు. అంటే ఏదో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇంగ్లీష్లో కాదు, జపాన్ భాషలో కూడా ఆర్ఆర్ఆర్ డబ్బింగ్ చేసి జపాన్లో విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. అంటే ఒక తెలుగు చిత్ర పరిశ్రమ స్టామినా అనేది ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకుపోయే కెపాసిటీ ఉన్నటువంటి దర్శకులు రాజమౌళి గారు కానీ, ఆ నటులు ఎన్టీఆర్ కానీ, రామ్ చరణ్ కానీ, నా చూస్తే బాహుబలిలో ప్రభాస్ కానీ ఇంటర్నేషనల్ లెవెల్ స్టామినా ఉన్నది. నిజంగా పుష్ప 2 తోటి అల్లు అర్జున్ కూడా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయిండు. ఆ రకంగా ఆ మూడు రంగాలుగా సంగీతం, గేమింగ్, సినిమా ఈ మూడు రంగాల్లో కూడా భారత్కి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఏదో హాలీవుడ్ సినిమాలే చూస్తారు అని కాకుండా మన దేశానికి సంబంధించిన కూడా ఇండస్ట్రీ పెరగాలని చెప్పేసి మోడీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఆయన ఏమన్నాడంటే మనిషి రోబోలా మారకూడదు. మనం ఏం చేస్తున్నామంటే ఏఐ టెక్నాలజీ తోటి ఇది చూస్తున్నాం. మనం చూస్తే మనుషుల జీవితాల్లో మున్ముందు సాంకేతికత మరింత కీలక పాత్ర పోషిస్తుంది. సృజనాత్మక రంగంలో ఉన్నవారు కరుణామయమైన భవిష్యత్తు నిర్మాణం దిశగా కృషి చేయాలి. సంగీతం, నృత్యం, కథారచన వంటి కళారూపాలు ఇందుకు దోహదపడాలి. మనిషి రోబోలా మారకూడదు. మానవ సమాజ సున్నితత్వాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. క్రియేటివిటీ అనేది తగ్గిపోతుంది. క్రియేటివిటీ అని అంటే రోబోస్ చేసే పనులను ఏ టెక్నాలజీ వల్ల అన్నీ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేసే పరిస్థితి ఉంది. ఒక ఆర్టికల్ రాయాలంటే దాని గురించి రీసెర్చ్ చేయాలని అంటే ఒక 2 పేజీలు కనుక మనం ఒక వ్యాసం తయారు చేయాలి ఒక అంశానికి సంబంధించి అంటే దానికి ఒక 4-5 గంటలు కష్టపడి దాని రెఫరెన్స్ తీసుకొని బుక్స్ లేకపోతే ఇంకా వేరే సోర్స్ ద్వారా తీసుకొని రాయాల్సిన పరిస్థితి ఉండేదాన్ని ఇప్పుడు చాట్ బాట్లో మనం ఒక 2 సెకండ్లలో ఆ 2 పేజీల వ్యాసం మనకు వచ్చేస్తుంది. ఈ రకంగా పరిస్థితి ఏమవుతుందంటే మనిషి సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది కోల్పోకూడదు, సొంత ఆలోచన శక్తి కోల్పోకూడదు. ఏదైనా కానీ ఒక కవిత రాయాలన్నా, ఒక రచన రాయాలన్నా, ఒక కథానిక రాయాలన్నా మనిషి పెంచుకోవాలి, క్రియేటివిటీ, సృజనాత్మక పెంచుకోవాలని చెప్పేసి రోబోలా ఉండకూడదని మోడీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇది ఈనాడు యొక్క వార్తలు కనుక మనం చూస్తే సాక్షి పేపర్ చూద్దాం. సాక్షిలో కూడా ఏడాదిలోగా పూర్తి చేయాలని చేసి ఒక వార్త. మరొక ముఖ్యమైన వార్త, అసలు ఈ వార్త కనుక చూసినట్టయితే ఇది గొంతెండిపోతుంది, వేసవి తీవ్రత పెరుగుతుండటంతో రాష్ట్రంలో తాగునీటి సమస్య, పలు జిల్లాల్లో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్న వైనం, మిషన్ భగీరథ కింద తాగునీటి సరఫరాకి అంతరాయం, జలాశయాలు చెరువుల్లో నీటి మట్టాలు తగ్గడమే కారణం, పట్టణ ప్రాంతాల్లోనూ ప్రజల ఇక్కట్లు. క్షేత్రస్థాయిలో సాక్షి పరిశీలన చేసినటువంటి ఒక వివరణాత్మక కథనం ఇవ్వడం జరిగింది. నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలం అగ్రహారం తండాలో వారం రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రావడం లేదంటూ ఖాళీ బిందెలతో నిరసన. నిజంగా కూడా కేసీఆర్ గారు ఒక ఛాలెంజ్ చేసిన జరిగింది. ఆరు బయట ఎవరైనా బిందెలతో కనిపిస్తే నేను ఆ నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళను అని చెప్పేసి కేసీఆర్ గారు కరాఖండిగా మొదటి ఇచ్చే గ్రేట్ స్టేట్మెంట్ అని చెప్పుకోవచ్చు. నిజంగా కూడా గతంలో పార్టీలకు అతీతంగా మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రకంగా మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి, ఇంటి ముందు, ఇంటి లోపలికి కూడా నల్లా ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. అదొక మెకానిజం తయారు చేసి అసలు నీటి వనరులు లేని ప్రాంతం నుంచి పైప్ లైన్స్ ద్వారా నీటి వనరుల కోసం అల్లాడుతున్నటువంటి తండాలకు, మారుమూల ప్రాంతాలకు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి చరిత్ర ఉన్నది. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితి ఏంటంటే కేసీఆర్ చేసిన ఛాలెంజ్కి వ్యతిరేకంగా ఈరోజు బిందెలతో రోడ్డు ఎక్కే పరిస్థితి ఉంది. నిజంగా ఇది బాధాకరమైన విషయం. మనిషికి నిత్యావసరాల్లో మొదటి భాగంలో ఉన్నటువంటి నీటికి సంబంధించి ఈ రకంగా బాధతోటి రోడ్డు ఎక్కుతున్నారు అంటే ప్రభుత్వం వైఫల్యం చెందుతుంది అనుకోవాలి. మినిమం నీటికి సంబంధించి కూడా ఏర్పాటు చేస్తలేరు అనే దుస్థితికి రేవంత్ సర్కారు దారితీస్తుంది. కాబట్టి వెంటనే దీనికి చర్యలు తీసుకోవాలి. ఇంకా వేసవి ఇంకో నెల 2 నెలలు ఉంటుంది కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాటు చేసుకొని మంచినీటికి, ప్రజలకు మంచినీటిని అందియండి ముందైతే అని చెప్పేసి కోరుకుందాం. ఇంకొక వార్త మనం ఆంధ్రజ్యోతిలో చూస్తున్నాం. అవుట్సోర్సింగ్ భారం తగ్గించుకుందాం, అవసరానికి మించి ఉన్న ఉద్యోగాలను సాగనంపిన సర్కార్. ప్రస్తుతం 1,27,326 మంది సర్దుబాటు చేశాక 19,000 మంది తొలగింపు. ఇది మనం చూస్తున్నాం. అవుట్సోర్సింగ్ విధానం అనేది నిజంగా కార్మిక చట్టాలకు ఈ దేశంలో వ్యతిరేకంగా ఉన్నటువంటి విధానం ఏదైతే ఉందో అది అవుట్సోర్సింగ్ విధానం. వారు జైన్ అవుతారు అవుట్సోర్సింగ్ అని, వారికి ఒక ఏది జవాబుదారీ ఉండదు, వారి రికార్డులు ఉండవు, వారికి ఎన్ని రోజులు సర్వీస్ చేసిరో ఉండదు, ఏదో ఏజెన్సీల ద్వారానో జీతాలు పడుతుంటాయి. వాళ్ళు 5 ఏళ్ళు 10 ఏళ్ళు పనిచేసినాక ఎప్పుడు వీకేస్తే వాళ్ళు అప్పుడు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. అంటే ఉద్యోగ భద్రత లేని బతుకు వాళ్ళది. నిజంగా కనుక ప్రభుత్వాలు చిత్తశుద్ధి ఉంటే ఈ రకంగా జనాలను మోసం చేయాల్సిన అవసరం లేదు. అవుట్ సోర్సింగ్ల వ్యవస్థ, కాంట్రాక్ట్ల వ్యవస్థ ద్వారా ఇంకా ఎప్పుడో మాకు పర్మనెంట్ అవుతున్న ఆశ కొద్దీ చాలీ చాలని బతుకులు, చాలీ చాలని జీతాలతోటి వెల్లడిస్తున్నటువంటి వారి యొక్క సమస్య పరిష్కరించాలి. ఈ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు లేని తెలంగాణ చూస్తామని చెప్పేసి గత నాయకులు చెప్పారు కాబట్టి భవిష్యత్తులో కూడా మీరు ఏదైనా ఉంటే అసలు గవర్నమెంట్ ఉద్యోగం ఏమని చెప్తలేను, కానీ నిజంగా వారికి ఉద్యోగ భద్రత ఇచ్చి వారికి పని తగ్గ వేతనం ఇచ్చి వారి కుటుంబానికి సరిపడే ఆదాయాన్ని వాళ్ళకి చూపించినప్పుడే ఒక మంచి పరిణామం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రకంగా ఉద్యోగులను తొలగించి వారికి ఆశ చూపి ఉద్యోగాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళను రోడ్డు మీద పడేయడం బాధాకరం. అది పెద్దన్నగా పెద్ద దిక్కుగా ఉండాల్సిన ప్రభుత్వం చేయకూడదు. నిజంగా ఏదన్నా ప్రైవేట్ కంపెనీలు చేస్తున్నాయి అని అంటే దాన్నే ప్రశ్నిస్తాం మనం, కార్మిక చట్టాలు అని చెప్పేసి దేశంలో ఉన్న రాజ్యాంగం అని చెప్పేసి ప్రశ్నిస్తుంటాం. కానీ ప్రభుత్వమే కాపాడాల్సిన ప్రభుత్వమే ఈ రకంగా రోడ్డు మీద పడేయడం బాధాకరం కాబట్టి ఆ రకంగా ఉండకూడదని కోరుకుందాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మరొక వార్త ఇంపార్టెంట్ అప్డేట్ మనం చూస్తున్నాం. అమరావతి 2.0కి సిద్ధం. నేడు ప్రధాని మోడీ చేతుల మీదుగా ఆంధ్రప్రదేశ్ రాజధాని పనులకు శ్రీకారం. 49,040 కోట్ల ప్రాజెక్టులకు శంకుస్థాపన, మరో 8,000 కోట్ల పనులకు పచ్చజెండా. 2.5 గంటల పాటు ప్రధాని పర్యటన. ఎంటర్టైన్మెంట్ హబ్గా Bharat, create in India, create for world. ముంబైలో వేవ్ సదస్సులో మోడీ ఆకాంక్ష, త్వరలో వేవ్స్ అవార్డులు. ఇది సపరేట్ సబ్జెక్టు. ఇది మనం చూసినట్టయితే అమరావతిలో ప్రధాని సభకు సిద్ధమవుతున్న పైలాన్ మనం చూస్తున్నాం. అమరావతి అనే రాజధాని ఆంధ్రప్రదేశ్కు గతంలో 10 సంవత్సరాల క్రితం అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అమరావతి రాజధాని కేంద్రంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో 20,000 పైచిలుకు ఎకరాలు సేకరించడమే కాకుండా అక్కడ కొన్ని పనులను ప్రారంభం చేసి తాత్కాలిక అసెంబ్లీ, తాత్కాలిక సెక్రటరియట్, తాత్కాలిక హైకోర్టు నిర్మించడం జరిగింది. అక్కడ రైతులు అసలు భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా 20,000 ఎకరాలు రైతులు ఇచ్చేసిరు. ఇది ఒక అద్భుతమనే చెప్పవచ్చు. ల్యాండ్ పూలింగ్ అనే విధానాన్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఈ దేశానికి పరిచయం చేసిరు. ఆ విషయంలో ఆయన గ్రేట్ అనే చెప్పవచ్చు. ఒక్క ఎకరము 2 ఎకరాలు మనం సేకరించాలంటేనే ఏదైనా ప్రాజెక్టులకు ఇబ్బంది అయ్యే పరిస్థితుల్లో ప్రజలు స్వచ్ఛందంగా ఒక పండగలా 20,000 ఎకరాలు రాజధానికి ఇచ్చింది. నిజంగా అక్కడ ఏం జరిగింది అని అంటే ఆయన వాళ్ళకు ఒక నమ్మకం ఇవ్వడం జరిగింది. ఈ 20,000 ఎకరాలు మీరు ఇస్తారు, మీరు ఇచ్చిన ఎకరానికి 2 ఎకరాలకు దానికి ఒక రెండింతలు కాదు ఒక పదింతల లాభం మీకు జరుగుతుంది అని చెప్పేసి వారిని మోటివేట్ చేయడం జరిగింది. ఎట్లా జరుగుతుంది అది అని అంటే, ఇప్పుడు మనం కనుక అక్కడ 20,000 ఎకరాలకు సంబంధించి ప్రైవేట్ యూనివర్సిటీస్, ఎయిర్పోర్టు, ప్రైవేటు అంటే అన్ని రకాల సౌకర్యాలు అక్కడ కల్పించడం జరుగుతుంది. హైవే రోడ్స్, అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం డెవలప్ చేయడమే కాకుండా అక్కడ అన్ని కూడా అభివృద్ధి పనులు చేసినట్టయితే ఎకరము 10 లక్షలు ఉన్న విలువ ఎకరం కోటి రూపాయలకు మారిపోతుంది. నిజంగా కూడా ప్రభుత్వం అక్కడ ఆ భూమి విలువను పెంచుతుంది. ఆ భూమి విలువను పెంచిన దగ్గర వారికి సంబంధించి ఎంత కోల్పోయారో దానికి సంబంధించి ఒక క్యాలిక్యులేషన్ ప్రకారము వారికి ఒక ప్లాట్స్ అంటే కమర్షియల్ ప్లాట్స్ ఇవ్వడం జరుగుతుంది, తర్వాత రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా ఎకరంకి ఇచ్చిన రైతుకు ఏదో మార్కెట్ రేటు 10 లక్షలు ఉంటే 5 లక్షలే ఇచ్చి దూరుకునే పరిస్థితి కాకుండా ఆ ఫలాలను, ఆ ఫ్రూట్స్ని, ఆ డెవలప్మెంట్ ఫలాలను వాళ్ళకే అందించే ప్రయత్నమే ల్యాండ్ పూలింగ్. ఆ ల్యాండ్ పూలింగ్ విధానం వల్ల ప్రజలందరూ ముందుకు చేస్తే వారికి ఒకటేసారి పిడుగుపడ్డట్టు జగన్ ముఖ్యమంత్రి అయిపోయింది. ఆ తర్వాత అది ఏం చేసిండు? ఆ తర్వాత అసలు అమరావతి రాజధాని లేదు, ఈ రాష్ట్రంలో అమరావతి రాజధాని వస్తే కృష్ణా నదిలో కొట్టుకుపోతుందని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన స్వార్థం కోసం ఇదంతా. ఇక్కడ కూడా అక్కడ కుల రాజకీయాలు ఉంటాయి. ఇక్కడ కమ్మోళ్ళు అందరూ ఎక్కువ ఉన్నారు కాబట్టి కమ్మోళ్ళకు సంబంధించిన విషయం మాకు అవసరం లేదు, మాకు కమ్మోళ్ళు మా పార్టీకి ఎప్పుడు ఓట్లేరని చెప్పేసి చేస్తే దానికి వ్యతిరేకంగా ఆయన మళ్ళీ విశాఖపట్నంలో రాజధాని చేస్తా అని చెప్పేసి అటు తిరిగి అక్కడ సేకరించి అక్కడ ఒక రిషికొండ ప్యాలెసే కట్టుకున్నాడు ఆయన. ఈ రకంగా వీళ్ళకి 20,000 మంది ఎకరాలు ఇచ్చిన రైతులకు ఆగమైపోయారు. రోడ్డు మీద పడి ధర్నాలు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు, 2 ఏళ్ళు 3 ఏళ్ళు పోరాటాలు చేసిన తర్వాత వీళ్ళ అదృష్టం కొద్దీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ తిరిగి అమరావతి రాజధాని కేంద్రంగా మోడీ చేతుల మీదుగా దాదాపు 40,000 కోట్లతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అంటే మామూలు విషయం కాదు. నిజంగా కరెక్ట్ టైంలో చంద్రబాబు నాయుడు గారికి అవకాశం దొరికింది. మోడీ గారికి పూర్తి స్థాయి మెజారిటీ రాకపోవడం, ఈయన జుట్టు ఆయన చేతిలో ఉండడం, దానివల్ల వెంటనే నిధులు వస్తున్నాయి. వారికి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్నాం. మనంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కనుక చూసుకున్నట్టయితే పోటీలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముందుంటుంది. మన నాయకుడి స్టేట్మెంట్ ఏందో చూద్దాం ఒకసారి. ఇది అక్కడ సంబంధించిన విషయం. మన నాయకుడేమో రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రోజువారీ ఖర్చులకి నెలవారీ అప్పులు చేస్తున్నాం, చెప్పుకోవడానికి నాకేమీ నామోషి లేదు, చేతనైన కాడికి ఉద్యోగులకు సహకరిస్తాం, ఆర్టీసీ కార్మికుల సమ్మె యోచన వీడాలి, కార్మికుల పంతాలు పట్టింపులకు వెళ్ళొద్దు, మేడే వేడుకల్లో రేవంత్ రెడ్డి గారు. మనము అక్కడనేమో లక్షల కోట్ల రూపాయల అభివృద్ధిలోని అక్కడ పోటీ పడుతుంటే తెలంగాణ రాష్ట్రం మన దివాలా రాష్ట్రం అయిపోయింది అని చెప్పేసి మన నాయకుడు చెప్తున్నాడు.
మనం చూసినట్టయితే ఆయన ఏమని స్టేట్మెంట్ ఇస్తున్నట్టే రేవంత్ రెడ్డి గారు 30,000 పైచిలకు 30,000 కోట్ల పైచిలకు నాకు ఖర్చులు అవుతుంటే ఈ రాష్ట్రంలో నెలకు 18,000 కోట్లే నాకు ఆదాయం వస్తుందని చెప్తున్నాడు. ఒకవైపు అమరావతి రాజధాని అని అద్భుతంగా ఆంధ్రప్రదేశ్ నిర్మించుకుంటూ ప్రపంచంతో పోటీ పడుతున్న పరిస్థితుల్లో అక్కడ మనం చూస్తుంటే కేంద్రంతో సహృద్భావ వాతావరణం లేకుండా, కేంద్రం రాష్ట్ర సంబంధాలు సరిగ్గా నెరపకుండా, ఇలా లాబింగ్ చేయకుండా, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకురావడంలో ఫెయిల్ అవుతూ ఈ రకంగా రాష్ట్రాన్ని వెనక్కి నెట్టే పరిస్థితి మనకుంటే అమరావతి ఏమో పోటీ పడి ముందుకు వెళ్ళే పరిస్థితి అక్కడ ఉంది. ఎంతైనా ఈ గురువు శిష్యులే వీళ్ళిద్దరు, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు. కానీ గురువును చూసైనా మన శిష్యుడు మారిపోయి నిజంగా రాష్ట్రానికి కూడా రాష్ట్ర ప్రయోజనాలకు మొన్న ఏదో పెట్టుబడులు అంతర్జాతీయ స్థాయిలో జపాన్ అని అంటున్నాడు, అవన్నీ పేపర్ల మీద కాకుండా నిజంగా వేల కోట్లు లక్షల కోట్లు మన తెలంగాణకు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేసి అభివృద్ధి ఫలాలను తెలంగాణ ప్రజలకు అందించినప్పుడు నిజంగా నువ్వు చరిత్రలో నిలిచిపోతావు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని చెప్దాం. ఇది ఈ వార్త యొక్క సారాంశం. ఇవి ఈరోజు తెలంగాణకు సంబంధించిన న్యూస్ పేపర్స్లోని వాటి హెడ్లైన్స్, వాటిని అనాలిసిస్ని మీ ముందుంచే ప్రయత్నం చేసినాం. మళ్ళీ తిరిగి రేపటి మార్నింగ్ వీకేలో కలుద్దాం. మీరు Z4 న్యూస్కు మద్దతుగా ఉండాలంటే Z4 న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కార్యక్రమానికి సంబంధించిన అభిప్రాయాలను మీరు కామెంట్ రూపంలో కింద తెలియజేస్తే రేపు మంచి ఇన్పుట్స్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అంతవరకు సెలవు, నమస్కారం.
మీరు చూస్తున్నది Z4 news. Question for justice.